గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTv. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి senior analyst and political activist Krishna Kumari గారు మనతో ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఫోన్ ట్యాపింగ్ కేసు రోజుకు కొత్త కోణం అయితే మనం చూస్తున్నాం. అయితే అంటే తవ్వుతున్న కొద్దీ కొత్త కొత్త అంటే పోలీస్ ఆఫీసర్లు అందరూ బయటకు వస్తున్నారు, లైనప్ వస్తున్నట్టు వస్తున్నారు. అదేవిధంగా ఇంకొక ఒక పెద్ద ఆఫీసర్ని కూడా ఈరోజు అదుపులోకి తీసుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ లింక్ అలా కేటీఆర్ దాకా వెళ్ళే సమయం దగ్గరికి వచ్చిందంటారా?
అంటే ఎవరు అతీతులు కాదండి. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా సీరియస్ క్రైమ్, అది పొలిటికల్ క్రైమ్ ఇది. అంటే వీళ్ళు పాలిటిక్స్లో ఉండి చేశారు కాబట్టి దాన్ని వాళ్ళ పార్టీ ప్రయోజనాలకు కావచ్చు, లేకపోతే వాళ్ళ అవసరాల కోసం కావచ్చు, కొంతమంది దాన్ని ఆదాయ మార్గంగా కూడా చేసుకున్నారని తెలుస్తుంది రోజు రోజుకి తవ్విన కొద్దీ.
అవును,
రాజకీయ ప్రతీకారానికి ఎక్కువగా వాడినట్లు కూడా తెలుస్తుంది. అంటే ప్రత్యర్థుల కదల కదలికల్ని ఆసరాగా చేసుకొని వీళ్ళు ఈ విధంగా చేయడం చూసాం మనం. ఏది ఏమైనప్పటికీ ఇది మట్టుకు చెయ్యాల్సిన పని అయితే కాదు, నేరం ఇది. నిజంగా కూడా అండి, మనం మామూలుగా మాట్లాడుకుంటే కూడా అవసరానికి మించి మనల్ని ఎవరన్నా మన వ్యక్తిగతమైన విషయాల్ని అడుగుతున్నారనుకోండి, మనం ఎంత చికాకు పడతాం. తెలుసుకోవాలనుకుంటున్నారు అన్నప్పుడు మనం ఎంత ఇబ్బందికి గురవుతాము. ఇప్పుడు మన గురించి ఎవరికైనా తెలిసి ఉంటే వాళ్ళని రకరకాల పద్ధతుల్లో అడిగి తెలుసుకుంటారు కొంతమంది. అసలు కొంతమందికి అది జబ్బు, పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారో వీళ్ళకి తెలియాలి, పక్క వాళ్ళ జీవితాల్లో ఉన్న రహస్యాలు ఏంటో వీళ్ళకి తెలియాలి, వాళ్ళ అంతరంగిక విషయాలు వీళ్ళకి తెలియాలి. అది ఆ వ్యక్తిగత గోప్యత అనేది చాలా చాలా సంస్కారానికి సంబంధించిన విషయం. అసలు నా పని కాదు మీ గురించి తెలుసుకోవటం. అయితే మరి అన్నీ వీటిని దాటేసి వీళ్ళు అతిపెద్ద సాహసానికి ఒడిగట్టారు. ఒడిగట్టి అదే అలా కాకుండా ఇన్ఫార్మర్లు ఎవరన్నా పెట్టుకుని చాలామంది చేస్తూ ఉంటారు. ఇప్పుడు నక్సలైట్లలో పొలిటికల్ పోలీస్ ఆఫీసర్లు ఉంటారు, పోలీస్ ఆఫీసర్లో నక్సలైట్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే వాళ్ళు ఉంటారు. ఇక్కడిదక్కడ అక్కడిదిక్కడ టెర్రరిస్టులు సిబిఐలో ఉంటారు.
అన్ని రంగాల్లో ఉంటానే ఉంటారు
కానీ ఇది అన్నిటినీ మించి దీనికోసమే కొంత శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడి ఇజ్రాయిల్ నుంచి తెప్పించి మరీ
ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అన్ని
ఇజ్రాయిల్ నుంచి తెప్పించి మరీ అవి ఎప్పుడు వాడతారు అంటే దేశ భద్రతకి సంబంధించి టెర్రరిస్టులు, లేదు అంటే పక్క దేశాల గూఢచారి వ్యవస్థ మన దగ్గర ఏమన్నా ఉందా అని తెలుసుకోవటానికి కానీ, అది కూడా సీక్రెట్గా అయినా సరే కోర్టు పర్మిషన్ ఉండాలి,
హ్మ్. అవును.
తెచ్చుకోవచ్చు. కానీ ఇక్కడ అసలు అలాంటి పరిస్థితి లేదు. లేనప్పుడు కేసీఆర్ ఎందుకు చేశాడు అసలు ఇంత సాహసం? అంటే నన్నెవరూ పట్టుకోలేరు అనే ఒక ధీమా అయి ఉండొచ్చు. పైగా కేంద్రంలో ఉన్నది నా మాట వినే మోడీ అనే ఒక ధైర్యం కూడా ఉండొచ్చు అనుకున్నారు. అలానే ప్ర ప్రవర్తించారు కూడా వాళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళతో అవసరాలు ఉన్నాయి.
హ్మ్.
మోడీ మోడీకి కేసీఆర్తో అవసరం ఉంది. ఏంటి అవసరం? తెలుగుదేశాన్ని చంపాలి, కాంగ్రెస్ని చంపిది, ఆ తర్వాత ఈ అడ్డుగా ఉన్న కేసీఆర్ని తప్పించడం పెద్ద కష్టమేమి కాదు. తప్పించిన తర్వాత తను జెండా పాతాలనుకున్నాడు ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు అదే కదా జరుగుతున్నది, ఇప్పుడు అదే జరుగుతుంది. ఇక్కడ పొరపాటున కాంగ్రెస్ గనక అధికారంలోకి రాకుండా టీఆర్ఎస్ వచ్చుంటే గనక ఒక షిండేని తయారు చేసి బీజేపీ అధికారంలోకి వచ్చేది ఇక్కడ.
హ్మ్.
అంటే కేసీఆర్ని ఎట్లా ఇంటికి పంపించాలి అనే దానికి వాళ్ళ దగ్గర ప్ర ప్రణాళిక ఉంది. పథక రచన ఆల్రెడీ చేసి పెట్టేసుకున్నారు, కవిత ద్వారానో లేదా ఇంకొకరి ద్వారానో
ఒకవేళ ఇది రూలింగ్‌లోకి వచ్చినా సరే ఈ ప్రాసెస్ జరిగే ఉండేదైతే.
వచ్చినా జరిగేది ఇది.
హ్మ్.
అయితే అందుకోసం వాళ్ళు సపోర్ట్ ఇచ్చారు. నేను నేనే గెలుస్తాను, నేను బతుకున్నంత వరకు నేనే రాజు, నేనే మంత్రి అనుకున్నాడు కేసీఆర్. అక్కడ తప్పులో కాలేశాడు, కాలేసి చేశాడు ఇది. ఇప్పుడు ఇది అటు తిరిగి ఇటు తిరిగి మెడకి మామూలు ఉచ్చు కాదు ఇది. ఇది ఒక పద్మవ్యూహంలోకి వెళ్ళిపోయాడు కేసీఆర్, ఇరుక్కుపోయాడు. పద్మవ్యూహంలోకి వెళ్ళడమే కానీ బయటికి రావడానికి కుదరదు. అక్కడ పోరాడి గెలవనన్నా గెలవాలి, లేదంటే అక్కడ చచ్చిపోనన్నా చచ్చిపోవాలి. గెలిచే అవకాశం లేదు. ఎందుకు? చట్ట ప్రకారం అది నేరం కాబట్టి. ఇంకొకటి ఇంకోటి అయితే ఎట్లా కొట్లా మేనేజ్ చేసుకునే పని. ఒక అవినీతి అనుకోండి మేనేజ్ చేసుకోవచ్చు, కానీ ఫోన్ ట్యాపింగ్ కదా వచ్చింది, పైగా ఈ గవర్నమెంట్ వేరే గవర్నమెంట్ కదా, అలా దొరికిపోయాడు అనమాట పెద్ద మనిషి. ఇప్పుడు ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు వస్తారంటున్నారు. పైగా ఇంకొక కొత్త న్యూస్ ఏంటి అంటే, మేళ్ల చెరువు దగ్గర ఒక పర్యావరణానికి వ్యతిరేకమైన ప్రాజెక్టు ఒకటి రాబోతుంది. దానికి చాలామంది పర్యావరణాన్ని ప్రేమించే వాళ్ళు, పోరాటకారులు దాని గురించి ఉద్యమం చేస్తున్నారు.
ఓకే.
ఆ రోజు పబ్లిక్ హీరింగ్ ఉంది. ఆ హీరింగ్కి వాళ్ళని హాజరు కానివ్వకూడదు. వాళ్ళు హాజరయ్యారు అంటే అక్కడ వాళ్ళ అభ్యంతరాలు చెప్తారు. వాళ్ళ ఫోనులు ట్యాప్ చేసి,
హ్మ్. వాళ్ళు కూడా ట్రాప్ చేశారంటారా?
వాళ్ళవి కూడా ట్యాప్ చేసి పబ్లిక్ హీరింగ్కి వాళ్ళని ఎళ్ళనివ్వకోకుండా చేసి, వాళ్ళని ముందస్తు అరెస్టులు చేసి
హ్మ్.
ఆ ప్రాజెక్ట్ ఓకే చేపించుకున్నారు. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, నక్సలైట్లతో సంబంధాలు ఉన్నాయని, లేదంటే సామాజిక కార్యకర్తల ఫోన్లు లేదు అనుకుంటే ఈ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ఏవో వ్యతిరేక శక్తులు ఉన్నాయనే భావనతోటి కేసు రేవంత్ రెడ్డిదైతే ఇక అసలు డే వన్ నుంచి వీళ్ళు వీళ్ళు అధీనంలో పెట్టేసుకున్నారు. రేవంత్ రెడ్డి ఇంట్లో ఏం జరిగేది, ఏం మాట్లాడుకునేది అన్నీ
అతనికి ముందే అనుమానం వచ్చి కూడా ఒక విషయంలో చెప్పడం కూడా జరిగింది.
చెప్పటం కూడా జరిగింది చెప్పటం కూడా జరిగింది పైగా ఆయన ఎక్కడి వరకు వెళ్ళాడు అంటే అసలు కేటీఆర్ క్యారెక్టర్ గురించి మొదటిసారిగా మాట్లాడింది రేవంత్ రెడ్డి. రకుల్ రామారావు అని పిలిచాడు, గుర్తుండే ఉంటుంది. ఆయన ఎందుకు ఆయన ఎలా పిలవగలిగాడు అంటే, ఇప్పుడు వాళ్ళింట్లో వీళ్ళు ఏదో పెట్టారు అని చెప్పి ఎట్లా అయితే పోలీసులే చేశారు ఇది అనేది ఎట్లా ఉందో, ఈ పోలీసుల్లోనే రేవంత్ రెడ్డికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
ఓకే.
అందుకే సినిమా యాక్టర్ల ఫోన్లు ట్యాప్ అయిన విషయం వెలుగులోకి వచ్చింది ఒక రకంగా. హీరోయిన్స్ ఫోన్లు కూడా వీళ్ళు ట్యాప్ చేశారు కదా, ట్యాప్ చేసి ఈ మొత్తం ఎవరైతే ఉన్నారో ఈ ట్యాపింగ్ కోసం వాడిన వాళ్ళల్లో కొంతమందికి ఇంకొక వికృత బుద్ధి కూడా వచ్చింది. వే ఎవరెవరి ఫోన్లో విని వాళ్ళకి సంబంధించిన రహస్యాలు తెలుసుకుని అవి బయట పెడతామని డబ్బులు కూడా తెచ్చుకున్నారంట. అంటే ఇప్పుడు బ్లాక్మెయిలింగ్ లాగా ఇప్పుడు ఈ పని చేయటానికని పెట్టారనుకోండి, చట్ట ప్రకారం పెట్టుంటే వాళ్ళు చేసే పని విధానం ఒక రకంగా ఉంటుంది.
అంటే బ్లాక్మెయిలింగ్
చట్టవిరుద్ధమైన పనికి వీళ్ళని వాడినప్పుడు వాళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసుకోరని గ్యారంటీ ఏంటి చెప్పండి? అదే జరిగింది. ఏతావతా చూసుకుంటే అంతా గందరగోళమై కూర్చుంది. ఇప్పుడు ఒక పైగా ఇంకోటి ఏం చేశారంటే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ కోసం అని చెప్పి ఎవరైతే వాళ్ళకి మొదటగా ప్రమోషన్ వస్తుందో లిస్ట్లో ఉన్నారో ఆ ప్రమోషన్లో ఉన్న వాళ్ళని వేరే ఇంకేదో పనికిరాని పోస్టులోకి లూప్ లైన్లోకి పెట్టేసేసి ప్రమోషన్లో లే లిస్ట్లో లేని వాళ్ళని కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి ప్రమోషన్ ఇచ్చి వాళ్ళకి పోస్టులు కట్టబెట్టారు. ఎందుకు
ఇప్పుడు వాళ్ళందరూ అరెస్ట్ అయి ఉన్నారు కదండి.
అలా వచ్చిన వాళ్ళు ఇప్పుడు వీళ్ళు నలుగురే బయటకు వచ్చారండి. దొరకని దొంగలు ఎంతమంది ఉన్నారో దీంట్లో. ఒక ఆయన్ని అలా తీసుకొచ్చారంట. అంటే సీనియారిటీతో సంబంధం లేకుండా, అంటే ఎన్ని చట్ట ఉల్లంఘనలకు పాల్పడ్డారో చూడండి. కానీ పాపం వాళ్ళు చెప్పుకొని కూడా చెప్పుకోలేరు. ప్రభుత్వానికి ఎదురు తిరిగి ఏం మాట్లాడతారు? ఎదురు తిరిగితే ఇప్పుడు ఇప్పుడు జరిగిన దరిద్రం కన్నా ఇంకెంత దరిద్రం అవుతుందో అనుకుంటారు. అందుకోసం అంటే ఇట్లా రకరకాలుగా ఇప్పుడు సమంతకి నాగ చైతన్యకి విడాకులు అయ్యింది కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వల్లే అని చెప్తున్నారు.
ఓ నిజమంటారా?
అందరూ చెప్తున్నారు ఇదే మాట, వాళ్ళు విడాకులు అవ్వడానికి కూడా ఇదే కారణం అని చెప్పి. అంటే ఈ రకంగా చూసుకుంటే అసలు పాపం
దానికి దీనికి లింక్ ఏంటండి?
అంటే ఇప్పుడు ఈ ఫోను ట్యాపింగ్, ఆవిడది ఫోన్ ట్యాపింగ్ చేసి అది ఎవరికి పంపించుంటారు, ఆమె ఎవరితోనో మాట్లాడిన ప్రైవేట్ సంభాషణల్ని నాగ చైతన్యకు పంపించారు, నాగార్జున ఎవరికి పంపించారు మనకు తెలియదు కదా. కానీ కారణం మట్టుకు ఇదే అని చెప్తున్నారు, ఫోన్ ట్యాపింగ్ వల్లే విడాకులు అయ్యాయి అని చెప్తున్నారు. ఏది ఏమైనా ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటి అంటే, అసలు మీకు చట్టాన్ని చేతిలోకి తీసుకోమని ఎవరు చెప్పారు, ఎలా చెప్పారు? మీరు చేయడానికి వీల్లేని పనులు మీరు చేశారు. ఇది ఇది అసలు చేయాల్సిందే కాదు. పైగా ప్రభుత్వం సొమ్ముతోటి, అంటే ప్రభుత్వ సొమ్ము అంటే ఎక్కడి నుంచి వస్తుంది ప్రభుత్వానికి? ప్రజల సొమ్మే కదా. ప్రజల సొమ్ముతోటి మీరు మీ రాజకీయ పబ్బం గడుపుకోవటానికి ఈ పోస్టులలో ఉన్న వాళ్ళని వాడటం కానీ, ధనాన్ని వాడటం కానీ అధికార దుర్వినియోగం కింద వస్తుంది.
ఓ
అంటే ప్రజాధనం ధనాన్ని దుర్వినియోగం చేసినట్లు వస్తుంది. ప్రజాధనం ఎవరి కోసం వాడాలి? ప్రజల కోసం వాడాలి. ఇది ఈ కంటెస్ట్లో మనం కనుక తీసుకుంటే కనుక వీళ్ళు చేసింది చాలా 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 చాలా
ఒకవేళ ఆ కేసులో ఒకవేళ ఏం జరగకపోయినా సరే ఈ ఎక్విప్మెంట్ కొన్న దాని విషయం మీద మాత్రం ఎంక్వైరీ జరుగుతూనే ఉంటుంది అంటారా? అయితే
ఖచ్చితంగా. ఇప్పుడు వీళ్ళు
అంటే ప్రజాధనంతో కొన్నారని మీరు అన్నారు.
అవును ప్రజాధనంతోనే కదా కొనేది,
ఎక్విప్మెంట్ అనేది తక్కువ కాస్ట్ ఉండదు, చాలా ఎక్కువ, దాని మీద కూడా ఎంక్వైరీ జరిగే
చాలా కాస్ట్ ఉంటుంది, జరుగుతుంది. మరి ఈ దేనికోసమని తెప్పించారు మీరు, దేనికి వాడారు అనే దగ్గర వస్తుంది కదా. ప్రతిదానికి రికమెండేషన్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు మన బడ్జెట్ ఇంత, మన మన లక్ష్యాలు ఇలా ఉన్నాయి, ఈ మన లక్ష్యానికి తగ్గట్లు ఆ బడ్జెట్ని ఎలా వాడుకోవాలి ఏంటి అనేది వస్తుంది కదా. ఇలా మీరు ఏ రకంగా చూసినా కానీ మీరు చేసింది చాలా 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 తప్పు. మీకు అధికారం ఇచ్చింది తెలంగాణ అనేది ఉద్ధరిస్తారని కానీ, మీ సొంత ఆస్తులు పెంచుకోవటానికో, లేకపోతే మీ అధికారాన్ని ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఒక బతికున్నంతకాలం మేమే రాజులుమి అని అనుకోవటానికి కానీ కాదు మీకు ఇచ్చింది. అందుకోసం మీరు వీళ్ళు శిక్షార్హులు అవుతారు. ఇప్పుడు సాయంత్రానికో ఎప్పుడో ఇంకొక వార్త కూడా వింటాం, ఒక డీసీపీ స్థాయి ఆఫీసర్ను కూడా, ఒక పెద్ద ఆఫీసర్ని అరెస్ట్ చేస్తున్నారని చెప్పి తెలిసి చేస్తున్నారని తెలిసింది.
ఓ చేస్తున్నారా?
అతను ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది. పైగా వీళ్ళు ఎలా తయారయ్యారంటే రాధాకిషన్ రావు అని చెప్పి పైగా తీసుకోవడం కూడా ఒకే సామాజిక వర్గం వాళ్ళని తీసుకున్నారు. ప్రభాకర్ రావు, ప్రవీణ్ రావు, భుజంగరావు, రాధాకృష్ణ రావు, ఇలా అందరినీ రావులను తీసుకొచ్చి కూర్చోబెట్టారు అక్కడ. రావులు అంటే తెలుసు కదా, చంద్రశేఖర్ రావు, రామారావు, హరీష్ రావు, ఒక రావుల ప్రపంచాన్ని తీసుకొచ్చి అక్కడ దించి రావుల పరిపాలన చేద్దాం అనుకున్నారు. ఇప్పుడు రావులందరూ కలిసి జైల్లో కూడా అక్కడ సమావేశాలు చేసుకోవచ్చు, కుల సమావేశాలు.
సో చూద్దామండి ఏం జరగబోతుందో. ఎంక్వైరీ కూడా చాలా ఫాస్ట్ అప్ అయింది. Thank you అండి, thank you so much.
Thank you.